హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటా ఈ వీడియోని చూస్తున్నారా? ఏం లేదండి, ఈరోజు డిన్నర్లోకి అయితే కమ్మగా అప్పటికప్పుడు అయిపోయే పప్పన్నం చేశానమాట. ఒక ట్వంటీ మినిట్స్ పాటు బియ్యము పప్పు నానబెట్టుకొని పొయ్యి మీద కుక్కర్ పెట్టి నూనె, తిరగమాత గింజలు, మెంతులు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, తర్వాత ఉల్లిపాయలు, టమోటాలు అన్నీ వేసి ఎర్రగా వేయించి తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, సాంబార్ పొడి, చింతపండు నీళ్ళు ఇవన్నీ వేసి నానబెట్టిన పప్పు బియ్యం కూడా వేసి ఒక రెండు మూడు విజిల్స్ రానిచ్చేసి దించితే అబ్బా పైన నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుందో. చిన్నపిల్లలకైతే ఈజీగా డైజెస్ట్ అవుతుంది. కానీ పప్పు వేసే ముందు కానీ నానబెట్టే ముందు కానీ ఒక్కసారి వేయించుకోండి. నాకు ఇలా కొంచెం యమ్మీగా అంటే ఇలాగా జారుడుగా నీళ్ళ నీళ్ళగా తినడమే ఇష్టం. డీటెయిల్గా కావాలంటే ఫుల్ వీడియో పెడతాను చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు ప్లీజ్. అబ్బా లైక్ కొట్టడం అస్సలు మర్చిపోవద్దు.